హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనకు తక్కువ బడ్జెట్లో హౌస్ వచ్చేసి సేల్ వచ్చిందండి. టూ హౌసెస్ ఉన్నాయి. కార్నర్ హౌస్ వచ్చేసి మనకు ట్వంటీ నైన్ ల్యాక్స్ చెప్పారు. మామూలుగా హౌస్ వచ్చేసి ట్వంటీ సెవెన్ ల్యాక్స్ అయితే చెప్పారు. ప్రైస్ నెగోషియేషన్ ఉంది. గేటెడ్ కమ్యూనిటీ అండి. లొకేషన్ వచ్చేసి మనకు జోహరాపురం అయితే వస్తుంది. జోహరాపురంలోనే వస్తుంది హౌస్ వచ్చేసి. చూపిస్తాను హౌస్. ఇది వచ్చేసి కార్నర్ అండి, west south corner, main entrance. బయట మెట్ల పక్కన ఒక కామన్ వాష్రూమ్ అయితే ఇచ్చారు. హాల్లో అండి, హాల్లో పిఓపి పిఓపి కూడా ఇచ్చారండి మనకి. ఫ్లోరింగ్ కూడా చూడొచ్చు మీరు ఎలా ఉందని చెప్పేసి. కిచెన్ అండి, కిచెన్ ఎంట్రన్స్లో మనకు ఫస్ట్ బెడ్రూమ్ ఇది. సింగిల్ బెడ్రూమ్, హాల్, కిచెన్ అండి. బెడ్రూమ్లో కూడా మనకు అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇచ్చారు. టోటల్గా రెండు వాష్రూమ్లు అయితే ఉన్నాయి. పైన వాష్రూమ్ పైన స్టోరేజ్ స్పేస్ ఇచ్చారు. బెడ్రూమ్లో పిఓపి అండి. బ్యాక్ సైడ్ మనకు ఈస్ట్ కూడా ఒక ఎంట్రన్స్ ఇచ్చి కాంపౌండ్ వాల్ అయితే ఇచ్చారు. టోటల్గా హౌస్ వచ్చేసి ఇది అండి. హౌస్ ప్రైస్ వచ్చేసి మనకు ట్వంటీ నైన్ ల్యాక్స్ అండి. ఇది కార్నర్ హౌస్. కార్నర్ లేకుండా ఓన్లీ వెస్ట్ ఫేస్ వచ్చేసి twenty seven lakhs price negotiation ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. డైరెక్ట్ ఓనర్తో డీల్ అయితే ఉంటుంది. మార్జిన్స్ లాంటివి ఉండవు. మార్కెట్ ప్రకారం కమిషన్ అయితే ఉంటుంది.